ఊరు కార్యక్రమాన్ని విచ్చేసి దీన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను శిరసా వహించి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు మన మండల కన్వీనర్లు మరియు టౌన్ కన్వీనర్ అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి గుటాగుల నుంచి ప్రతి ఒక్కరూ రైతన్నలను తీసుకుని వచ్చి మన నాయకులు ఇక్కడ ఉండి ఈ ప్రోగ్రాంని ముందు నడిపించి దీన్ని జయప్రదం చేసిన దానికి వాళ్ళకు మళ్ళీ మళ్ళీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు రైతులకు యూరియా సరిగా సరఫరా చేయకపోవడం అలాగే ఖరీఫ్ వచ్చి ఒక నెల అయినా కానీ వీళ్ళు విత్తనాలు కానీ ఫర్టిలైజర్ సరఫరా చేయక వాళ్ళని ఇబ్బంది పాలు చేస్తున్నారు రైతన్న భూమిలో పోయి ఆయన కృషి చేస్తేనే కష్టపడితేనే మేము మూడు పూట్ల చేస్తాం మూడు పూట్ల ఈ రాష్ట్రం ఈ దేశం మూడు పూట్ల భోజనం చేస్తున్నది నిజం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుకు కానీ సామాన్య ప్రజలకు ఎలాంటి అవసరాలు చేయక వాళ్ళకు నిర్లక్ష్యం చేసి వాళ్ళ కష్టాలు పెడుతున్నారు వాళ్ళకు తెలిసిందల్లా రెడ్బుక్ రాజ్యాంగం ఆ రాజ్యాంగంలో బహుశా రైతన్న లేరేమో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పినారు పంట పండించడం అనేది వ్యర్థం పంట పండి చెంద మీరు గమ్మునైపోండి అని కానీ ఆయన ఇప్పుడు బోన్ చేస్తా ఉండేది ఆయన ఈ ఏదైతే బియ్యం ఉందో ఏదైతే వడ్లున్నాయో ఏదైతే ఈ రైతన్నలు పండిస్తానరే పంటలు దాంతోనే ఈ దేశం నడుస్తూ ఉందనేది నగ్న సత్యం బహుశా ఆయన విజనరీ సీఎం అయి కూడా ఆయన మర్చిపోయినాడేమో కాబట్టి ఈ ప్రభుత్వం దిగి వచ్చి త్వరగా వెంటనే రైతన్నలకు ఏదైతే అవసరం ఉందో యూరియా ఖరీ విత్తనాలు అవన్నీ సరఫరా చేసి వాళ్ళని ఆదుకోవాలని అలాగే ఈ రాష్ట్రంలో మేనిఫెస్టో ద్వారా ఏదైతే వాళ్ళు వాగ్దానాలు చేసినారో అవన్నీ వెంటనే వాళ్ళు నెరవేర్చాలని వాళ్ళని మేము హెచ్చరిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు ఏదైతే పూరు ఈ రాష్ట్రమంతా జరిగింది ప్రతి చోట చాలా జయప్రదం ఘన విజయం జరిగింది దానికి రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర రైతన్నలకు మరియు వైఎస్ఆర్సిపి శ్రేణులకు ప్రతి ఒక్కరికి నేను నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జగన్ జై జగన్ రైతులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ప్రజానాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం అండగా నిలవాలని వైఎస్ఆర్సిపి పార్టీ నిర్ణయం ఈ నిర్ణయం భాగంగా ఇటీవల కాలంలో ఖరీఫ్ వచ్చినప్పటి నుంచి ఒక పక్క చూస్తే విత్తనాలు సరఫరా కాలేదు ఎరువులు సరఫరా కాలేదు పెస్టిసైడ్స్ అక్రమంగా సరఫరా కాలేదు ఆర్బికే కేంద్రాలను నిర్మించిన ప్రభుత్వం గత ప్రభుత్వం ఈరోజు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అయితే ఎక్కడ కూడా అక్కడ స్టాక్స్ పెట్టే పరిస్థితులు లేవు రైతులు విపరీతంగా క్యూలలో నిలబడి యూరియా కోసం అనుమతించిపోయే పరిస్థితులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా డెల్టా ఏరియా కానీ అక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా గుంటూరు ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే నీటిపారుదల రంగం బ్రహ్మాండంగా ఉందో రాయలసీమ ప్రాంతంలో కర్నూలు కడప అనంతపూర్ జిల్లాల్లో ఎక్కడైతే బాగా కృష్ణా జలాలు వచ్చినాయో పంటలు వేసుకోవాలంటే ఈరోజు యూరియా లేదు దీన్ని ఒక్కసారి ఆలోచన చేస్తే వ్యవసాయం దండగన్న ముఖ్యమంత్రి ఈరోజు ఈ ముఖ్యమంత్రి విజన్ ఏమో తెలియదు కానీ ఎక్కడ కూడా ముందస్తు ప్రణాళిక అనేది లేకుండా రైతులకు ఏమేం కావాలా ఏమేమి అవసరాలు ఉంటాయనేది గుర్తించకుండా కేవలం రైతులు ఏం పనిచేస్తూ కూడా ఆయనకు తెలియదు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉండేది కూడా ఆయనకు తెలియని పరిస్థితులు ఏర్పడినాయి ఇటువంటి దుస్థితి నుంచి రైతులను బయటపడేయాలంటే వైఎస్ఆర్సికి ఇటీవల కాలంలో జూన్ నాలుగవ తేదీ నుంచి చేపట్టిన అన్ని కార్యక్రమాలు విజయవంతమై అందుకే ఆ రోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది అలాగే వీళ్ళ వీళ్లకు మన అన్నదాత సుఖీభావ కానీ తల్లికి వందనం కానీ ఇటువంటి కార్యక్రమాలు త్వరితగతిన వర్తింపజేసేదానికోసం మా పోరాటం మేము చేశాం ఇటీవల వచ్చే రబీ సీజన్కైనా ఈ ప్రభుత్వాన్ని మేలుకొల్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేశాం ఇప్పటికే ఖరీఫ్లో బాగా నష్టపోయినారు విపరీతమైన డిమాండ్ ఉండే యూరియా ఈరోజు యూరియాను వాడద్దండి దానివల్ల ఇబ్బంది అని మూడు సార్లు ముఖ్యమంత్రి ఇది నాలుగోసారి ఇప్పటికైనా యూరియా గురించి మొట్టమొదట ముఖ్యమంత్రి అయినప్పుడే నువ్వు చెప్పింటే ఈవేళకే ప్రజల్లో అవగాహన ఉండు చాలా సంతోషం ఇప్పటికైనా నాలుగోసారి యూరియా అక్కర్లేదని చెప్తాడు మరి డిమాండ్ ఎందుకు పెట్టినావు ఎందుకు రైతుల దగ్గర నుంచి డిమాండ్ వస్తూ ఉంది రైతులకు యూరియా కావాలా అని చెప్పి ఎందుకు అడుగుతున్నారు అనేది ఈ విజనరీ ముఖ్యమంత్రి గారు కనుక్కోవాల్సిన బాధ్యత ఆయనకుంది పెస్టిసైడ్స్ కానీ ఎరువులు కానీ ఇవి రైతులకు చాలా అవసరం ఈ విషయాన్ని గ గమనించి భవిష్యత్తులో అయినా వచ్చే రబీ కైనా పూర్తి స్థాయిలో నిల్వలు ఉంచాలని చెప్పి డిమాండ్ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిన మేరకు రైతుల పోరాడేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతు నాయకులు రైతులు ఈరోజు కదిలి నయ నియోజకవర్గ నుండి తరలి వచ్చి కథలో గల్లీ గల్లీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని రైతు కండువాలు మెడలేసుకొని ఇది మా సమస్య ఈ సమస్యను తీర్చండి ప్రభు అని చెప్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దున్నపోతు నిద్ర నిద్రపోతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటూ మేము పంటలు వేశాం వెన్ను దశకు వచ్చాయి ఈ పొద్దు కూడా మాకు యూరియా సరఫరా అందుబాటులో లేదు గత ఐదేళ్లలో ఏపధ్యేగానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎరువుల కోసం క్యూలైన్లు కట్టిన పాపాన పోలేదు ఆ రోజున రైతు భరోసా కేంద్రాలలో అప్లై చేసుకున్న వాళ్ళకి అప్లై చేసుకున్నట్లు కావాల్సినంత ఎరువు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి సప్లై చేసే కార్యక్రమం ఈ రోజున రైతులు వన్ బీల్లు ఆధార్ కార్డులు వాళ్ళకి కావాల్సిన పాస్బుక్లు స్టార్ట్ చేసుకొని మీ రైతు భరోసా కేంద్రాల చుట్టూ పిఎస్సిఎస్ చుట్టూ అయా ప్రభు ఒక మూట యూరియా ఇవని అడగదనే పరిస్థితి తీసుకొచ్చి పెట్టినారు నువ్వు విజనేరీ ఏం చెప్తున్నావు ఆడికాడికి వానలు పన్నాయి మా ప్రాంతంలో దరిదాపున పది శాతం కూడా పంటలు పండించడం లేదు ఈ పది శాతానికే నువ్వు యూరియా సప్లై చేయలేకున్నావే సంపూర్ణంగా పంట విస్తీర్ణ జరిగి ఉంటే మా పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పి మాకు పంటలు పండటంలా నీళ్ళు లేవు అరా కరా బోర్ల కిందనే నీళ్ళల్లో మేము గడ్డి గాధ వేసుకుంటే ఆ గడ్డి పెరిగేదానికి కూడా మాకు యూరియా అవసరం మాకు యూరియా సప్లై చేయాలంటే చేయలేని పరిస్థితులు ఉన్నావు ఏవైనా సరే నీ విజనేరీ ఎక్కడ మీద మాకు అర్థం కావటం లేదు ప్రజల్ని ఇబ్బంది పెట్టడం తప్ప కళ్ళు మూసుకొని పాలన చేస్తున్నావు తప్ప మీ నాయకులు మీ ఎమ్మెల్యేలు దోచుకోవడం దాచుకునే కార్యక్రమంలో ఉన్నారు తప్ప రైతులకు మేలు చేయాలా ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనలో ఎక్కడే కానీ లేరని చెప్పి ప్రజలకు ఈరోజు అర్థమైపోయింది కాబట్టి వేలాదిగా రైతులు కదిరికి వచ్చి మా తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది మేము కూడా సంఘీభావం తెలపాలా మేము కూడా రావాలని చెప్పి ఆర్డి ఆఫీస్ దగ్గరికి వచ్చి ఎద్దల పనులు కట్టుకొని మోటార్ సైకిల్ ర్యాలీ పెట్టుకొని ఘనంగా రైతులు ఇక్కడ బుద్ధుడు ఇక్కడికి వచ్చి తరలివచ్చి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి మురవించుకుంటున్నారు అయ్యా ఆయన చేయడు నువ్వైనా ముళ్ళు బొరతో పొడిచి ప్రభుత్వాన్ని అప్పుడైనా మేలుకుంటుందో మీ ప్రభుత్వాన్ని ఏ సమస్యలైనా జగన్మోహన్ రెడ్డి ముందుకు రావాలా ఆయన ముళ్ళు పడవాలా పొడవాలా ఆ తర్వాత మీరు మేల్కొని కేంద్ర ప్రభుత్వానికి ఒంగూరుకో లేక రాయాలా ఇదో ఇస్తున్నాం తొందరలో అని చెప్పే కార్యక్రమం జరగాల ఏదైనా లాస్ట్కి ఎక్కడ తిరుగుతోందంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టే తిరుగుతోంది ఎక్కడ లేదు ఇప్పటికైనా గమనించండి రాబోయే నాలుగేళ్లకైనా నెక్స్ట్ సీజన్లకేనా అని చెప్పి యూరియాని సక్రమంగా సరఫరా చేయమని చెప్పి రైతు రిగవాల్సి సక్రమంగా అందివ్వాలని చెప్పి రైతుకు రావాల్సిన ఆల్రెడీ ఒక సంవత్సరం సంబంధించిన రైతు భరోసాను ఎగ్గొట్టు పెట్టిన్నారు మీరు రాబోయే రోజులు సకాలంలో ఏమని చెప్పి కోరుకుంటూ ఈ ప్రభుత్వానికి హితో పలుకుతున్నాం ప్రజాపక్షాన నిలబడండి మీకు పుట్టోగతులు ఉంటాయి లేకపోతే కనుక ప్రజలు తిరుగుబాటు చేసి మిమ్మల్ని ఎంటబడే రోజులు వస్తాయని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి అన్నాదాత పోరులో భాగంగా కదిరి నియోజకవర్గంలో కదిరి నియోజకవ్యాప్తంగా రైతన్నలు నలుమూలల నుండి స్వచ్ఛందంగా తరలివచ్చి గతంలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆర్బీకే ద్వారా మా ఇంటి దగ్గరికే చేరే విధంగా ఏ ఎరువులు కానీ విత్తనాలు కానీ సరఫరా చేసే విధంగా చేయండి ప్రభు అని చెప్పి ఈరోజు మొత్తుకొని ఈరోజు వేలాదిగా తరలి వచ్చారంటే ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి చూస్తే సమస్య పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం యూరియా కోసం రైతన్నలందరూ కూడా ఎక్కడ చూసినా నీళ్ళు లేక తిండి లేక నీళ్ళు లేక లైన్లలో చెప్పులు పెట్టుకొని బిందులు పెట్టుకొని లైన్ కోసం యూరియా కోసం ఈరోజు నీళ్ళు నీళ్ళ కోసం గతంలో ఏ విధంగా అయితే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీళ్ళ కోసం ఏ విధంగా అడుగుతున్నారు ఈరోజు రైతన్నలందరూ కూడా రైతన్నలకు ప్రధానంగా యూరియా అంటే యూరియాతోనే పంట వచ్చే విధంగా రైతన్నలు ఈరోజు ధాన్యం వేసుకుంటే యూరియా సరఫరాలు చేసే దుస్థితిలో ఈరోజు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది ఏదైనా చెప్తే నేను ఒక విజనరీ నాయకుడు నలభై సంవత్సరాలకు ఏం కావాలో సరిపోయే విధంగానే ఆలోచన చేస్తానంటున్నాడు కానీ మీరు గతంలో ఒకసారి ఆలోచన చేస్తే ఆర్బికే ద్వారా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పట్టణాల్లో మార్కెట్ యార్డ్లలో యూరియా దుకాణాల్లో యూరియా వచ్చి మళ్ళీ పల్లెలకు తీసుకొని పోవ పోవలసిన పరిస్థితి ఏర్పడిన చూసి జగన్మోహన్ రెడ్డి గారు రైతన్నలకు అవి కూడా ఇంటికాడికే చేర్చే విధంగా ప్రతి గ్రామంలో ఆర్బీకే కేంద్రాలు ఏర్పాటు చేసి రైతన్నలకు కావాల్సిన కావలసిన వేరుసరగ విత్తనాల దగ్గర నుండి యూరియా దగ్గర నుండి ఏ కావాలన్నా కూడా ఇచ్చే పరిస్థితి గత ప్రభుత్వంలో చేసిన ఆర్బీకే ద్వారా ఈరోజు ఆర్బీకేలు బో దోసిపోతున్నాయి ఎందుకంటే ఎక్కడ కూడా ఆర్బీకే ద్వారా మనకు ఈ యొక్క పంటలకు సంబంధించిన సరుకులు రావడం లేదు కాబట్టి ఈరోజు ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలందరూ కూడా యూరియా కోసం ఏ విధంగా అయితే మాకు యూరియా ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారో మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి యూరియా వెంటనే సరఫరా చేయాలి అదేవిధంగా ఏదైతే గతంలో భీమా ఇస్తున్నారో గిట్టుబాటు ధర ఇస్తున్నారో ఇవన్నీ కూడా రైతన్నలకు ఇవ్వాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్క రైతు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఆశ్రయిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కష్టాల్లో ఉన్నప్పుడు మిర్చి రైతులకు అండగా నిలబడినారు పొగాకు రైతులకు అండగా నిలబడినారు మామిడి రైతులకు అండగా నిలబడినారు ఇవన్నీ టమాటా రైతులకు అండగా నిలబడినారు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని గుచ్చి మొద్దు నిద్ర నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని లేపడానికి ఆయన ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమాల తర్వాతనే రైతన్నల్లకందరూ కూడా గిట్టుబాటు ధర మిర్చి ధర కానీ పొగాకు ధర కానీ మామిడి ధర కానీ వచ్చింది ఇప్పుడు కూడా యూరియా కోసం అన్నాదత పోరు అని చెప్పి ప్రకటించిన తర్వాత ఇప్పుడు అచ్చెమ్నాయుడు గారు మాట్లాడుతున్నారు యూరియా సరఫరా ఉంది మీరు రైతన్నలు మీరు ఎక్కడ కూడా ఇంకా రెండు మూడు సార్లు కావాల్సిన యూరియా మీరు ముందు ముందుగానే మీరు తీసి పెట్టుకుంటున్నారు మాట్లాడుతున్నారు అంటే యూరియా తీసుకొని పెట్టుకుని రైతన్నలు అందరూ కూడా ఏమదిన స్టాక్ పెట్టుకొని ఏమన్నా బ్లాక్ మెల్ట్ మార్కెట్లో అమ్ముకుండే వాళ్ళ రైతులు ఏమన్నా దాన్ని ఒకసారి మీరు ఆలోచన చేయమని చెప్పి ఈ సందర్భంగా అచ్చెంనాయుడు గారిని అడుగుతున్నాం కాబట్టి అచ్చెంనాయుడు గారు ఒకటే మీరు మంత్రిగా మీరు చెప్తున్నారు మీరు ఎక్కడ రైతులకు అండగా ఉంటాం రైతులకు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి ఇప్పుడు నిన్న ఉన్న నాలుగైదు రోజులుగా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ గారి నాయకత్వ అనాథాత పోర్ అంటే కేంద్రం లేఖ రాశారు ఇప్పుడు తొమ్మిది వేల ఐదు మూడు వందల లక్షల మెట్రిక్ టన్నులు మన కాకినాడ పోర్టుకు వస్తాదని చెప్పి ఇంకా రాకముందే ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాతనే నితిన్ గడ్కరీ గారు దీన్ని ఆమోదించినారు కాబట్టి కృతజ్ఞతల్లో చంద్రబాబు నాయుడు గారికి రైతన్నలు నెల అందరు రోజు రోడ్ల మీదకి వచ్చి మాకు రైతులకు కావాల్సిన యూరియా ఇవ్వండి అని చెప్పి మొత్తుకుంటుంటే మీరు కృతంగా తెలియజేసుకున్నారు ఇది ఎంత విడ్డూరంగా ఉందో ఒకసారి ఆలోచన చేసి రైతులకు కావాల్సిన అన్ని ఉచిత ఏదైతే భీమా కానీ యూరియా కానీ ఇవన్నీ తక్షణమే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా